హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రాగి చెంబు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఇంట్లో శుభం అనేది నేను ఇప్పుడు చెప్తాను. రాగి చెంబు మనం ఇప్పుడు రాగి చెంబు అయినా ఇత్తడి చెంబు అయినా ఇలాగా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. రాగి చెంబు ఇత్తడి చెంబు అయినా ఇంట్లో మంచిదనమాట. మనం ఎక్కడ పెట్టుకుంటే మంచిదో మీకు చెప్తాను. ఇప్పుడు రాగి చెంబు నీట్గా క్లీన్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. పసుపు తీసుకోవాలి, కొంచెం కుంకుమ, కొంచెం మనం అక్షంతలు తీసుకోవాలి, రాగి ప్లేటు, కొంచెం పువ్వులు తీసుకోవాలి. మనం ఏ పువ్వులైనా తీసుకోవచ్చు, మందార పువ్వులైనా గులాబీలైనా కలువ పువ్వులైతే ఇంకా మంచిదనమాట. మనం మంచి ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి, ట్యాప్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇది రాగి చెంబైనా ఇత్తడి చెంబైనా మనం తీసుకుంటాము. కొంచెం పసుపులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటాం. వేసుకొని కలుపుకొని రాగి చెంబంతా, ఈ రాగి చెంబుని మనం ఇలా పసుపుతో బాగా నీట్గా చక్కగా ఇలా పూసుకోవాలి. రాగి చెంబంతా ఎక్కడా పొడి లేకుండా మనం ఇలాగా పసుపుని అప్లై చేయాలి. మనం ఇంట్లో పెట్టుకుంటే ఎంతో శుభం అన్నమాట. ఈ శ్రావణ మాసంలో, ఒక్క శ్రావణ మాసం అనే కాదు, మనం మంగళవారం, సోమవారం, గురువారం, శుక్రవారం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పసుపు రాసుకున్నాను కదా, దీన్ని అంతటికి మనం ఇప్పుడు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మనం నక్షత్రం మార్క్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పెడుతున్నాను. నిండుగా పెట్టుకోవాలి కుంకుమ అద్దేటట్టు. మనం ఇలా పెట్టుకున్నాం కదా, దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు రాగి ప్లేట్ తీసుకున్నాను. నేను. మనం కింద అయితే మనం గుమ్మం దగ్గర పెట్టుకున్నప్పుడు కింద పెట్టుకునే బదులు మనం ఇలాంటి రాగి ప్లేట్లో పెట్టుకొని రాగి చెంబుని పెట్టుకుంటే మంచిది అనమాట. రాగి ప్లేటు మీద నేను ఇప్పుడు ముగ్గు వేస్తున్నాను. మనం పుష్పం ముగ్గు వేసుకుంటే మంచిదనమాట.
ఈ ముగ్గది తొక్కకుండా ఉంటాం అనమాట. ఇలా ప్లేట్ ప్లేట్ మనం తీసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది. కింద అయితే ముగ్గంతా మళ్ళీ మనం అంతా తీసుకోవాలి. మనకు నచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. ప్లేట్కి తగ్గట్టుగా పెట్టుకొని మనం ఎంత ప్లేట్ అయితే తీసుకుంటామో అంత ప్లేట్కి మనం ముగ్గు పెట్టుకోవాలి. ఇలా ముగ్గు వేసుకున్నాం కదా, మనం దీని మీద పసుపు వేసుకోవాలి. మనం పసుపు చల్లుకున్నాం కదా, దీని మీద కుంకుమ వేసుకోవాలి. కుంకుమ వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద రాగి చెంబు పెట్టుకోవాలి. మనం ఇందులో శుభ్రమైన వాటర్ పోసుకోవాలి. ఫ్రెష్ వాటర్ పోసుకోవాలన్నమాట. నిండే అంతవరకు పోసుకోవాలి. మనం ఎప్పుడైనా హాఫ్ వాటర్ పోయకూడదు. నిండే అంతవరకు వాటరు చెంబు నిండుగా పోయాలన్నమాట. నిండుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తాను. పసుపు, ఇందులో కొంచెం కుంకుమ, ఇందులో కొన్ని అక్షంతలు వేసుకోవాలి. మనం 1 రూపాయి కాయినైనా 2 రూపీస్ కాయినైనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన మనం కలువ పువ్వులైనా మందార పువ్వులైనా మనం ఏ పువ్వులైనా మనం పెట్టుకోవచ్చు అనమాట. చెంబు మీద మందార పువ్వులైనా బాగుంటాయి, కలువ పువ్వులైనా ఏవైనా బాగుంటాయి. మన పువ్వులు మన ఇష్టం అనమాట. ఏవి దొరికితే మనకి అందుబాటులో ఉన్న పువ్వుల్ని మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకున్న దాన్ని మనం ఇప్పుడు ఇలా డెకరేట్ చేసుకున్నాం కదా, ఇలా డెకరేట్ చేసుకున్న దాన్ని మనం సింహద్వారం అంటాం కదా. మనకి ముందు మెయిన్ గేట్ ఉంటుంది కదా, సింహద్వారం తలుపుకి కుడివైపున మన కుడి చేయి ఉంటుంది కదా, కుడి చేయి వైపున ఉన్న సింహద్వారం వైపు తలుపు వెనకదల మనం ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం ఇలా పెట్టుకుంటాం వల్ల రాగి చెంబైనా ఇత్తడి చెంబైనా బాగా మెరుస్తూ ఉంటుంది కదా. ఆ మెరుపు మనం ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు మనం అలా చూస్తూ ఉంటే మనకంతా శుభమే జరుగుతుంది అనమాట. మనం దానికి మనం వెళ్ళే ముందు మనం ఒక్కసారి మనం నమస్కారం చేసుకుని కనుక మనం వెళ్తే మనకంతా శుభమే జరుగుతుందనమాట. ఇది మంగళవారమైనా సోమవారమైనా గురువారమైనా శుక్రవారమైనా మనం ప్రతిరోజు ఇలా చేసి మనం పెట్టుకుంటే మనకింట్లో అంతా మంచి శుభం జరుగుతుందనమాట. మనం ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుంటే ముగ్గు వేసుకొని ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే అనమాట. మంగళవారం, శుక్రవారం, సోమవారం ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అంటారు. మనం ఇలా పెట్టుకుంటే అంతా శుభమే జరుగుతుంది. మీకు ఇలా నచ్చిందా? ఇలా నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఇలా పెట్టుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుందన్నమాట. మనం ప్రతిరోజు బయటికి వెళ్ళే ముందు దీనికి మనం ఒకసారి నమస్కారం చేసుకొని కనుక మనం వెళ్తే అంతా శుభమే జరుగుతుంది అన్నమాట. మనం లక్ష్మీదేవికి దండం పెట్టుకున్నట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.